క్రీస్తు ప్రభు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. దేవుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి ఆయనకి వందనాలు. మరి మనం అందరం కూడా ఎదురు చూస్తున్న క్రిస్మస్ నెల వచ్చేసింది కాబట్టి మన సిటీలో ఎక్కడైనా సరే మరి క్రిస్మస్ పండుగ అడవిడి మనం చూస్తాం. మరి semi Christmas, children Christmas, youth Christmas, మరి ఉమెన్స్ క్రిస్మస్, మెన్స్ క్రిస్మస్ అని మరి క్రైస్తవులకి ఇది చాలా సంతోషకరమైన పండుగ. మరి ప్రపంచంలో ఏకైక పండుగ ఏదైనా ఉంది అందరు జరుపుకున్నదంటే అది క్రిస్మస్ పండుగ ఒకటే. కాబట్టి పండుగ దినాన్న మరి మనం అందరం కూడా సంతోషంగా మరి గడిపే సమయం. ముఖ్యంగా సంతోషం అంటే ఏంటి అంటే యేసు ప్రభువారు ఈ లోకానికి మానవుడుగా ఈ లోకానికి వచ్చారు. మరి యేసు ప్రభువారు ఎందుకు వచ్చారు అని మనం చూస్తే బైబిల్లో పాపులను రక్షించుటకు యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చారు. పాపం అంటే ఏంటి, అసలు ఆ పాపులు ఎవరు అంటే బైబిల్ ఒక మాటలో చెప్తుంది, ఆజ్ఞ అతిక్రమించినవే పాపమని. ఈ పాపం పోవాలి అంటే మరి లోకంలో చాలామంది అనేకమైన మార్గాలు చెప్తారు. కానీ యేసు ప్రభు వారు చెప్పిన మాట అంటే నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును అని. కాబట్టి యేసు ప్రభు వారు మార్గము ఆయన. బైబిల్ చెప్తుంది యేసు రక్తం ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేయనని. కాబట్టి ఈ క్రిస్మస్ సందేశాన్ని విందాం. మరి ఈరోజు మరి ఒక మంచి వచనం బైబిల్లో నుంచి మనం తీసుకోవడం జరిగింది. లూకా సువార్త రెండో అధ్యాయం ఎనిమిది నుంచి ఇరవై వచనం వరకు మనం చూసినట్లయితే మరి చాలా సబ్జెక్ట్ మరి ఈ వచనాల్లో మనం చెప్పచ్చు. కానీ ఈరోజు ఆసక్తికరమైన మరి సబ్జెక్ట్ మీకు చెప్పాలని ఉంది. అది ఎవరి కోసం అంటే గొర్రెలు కాపర్ల కొరకు. ఈ గొర్రెలు కాపర్ల కొరకు ధ్యానం చేసినప్పుడు నిజంగా పరిశుద్ధాత్మ దేవుడు అనేకమైన తలంపులు మరి దేవుడు పెట్టారు. ఆ తలంపుల్నే మీతో పంచుకోవాలని నేను ఆశపడుతున్నాను. కాబట్టి మరి మనం ఈ క్రిస్మస్ సందేశానికి మనం ఏమని పేరు పెట్టుకోవచ్చు అంటే గొల్లల క్రిస్మస్ అనుభవములు అని మనం పెట్టుకోవచ్చు. కాబట్టి గొల్లలు కోసం మనం ఈరోజు మనం చూడబోతున్నాం. మరి గొర్రెల కాపర్లు కోసం బైబిల్లో చక్కగా రాయబడి ఉంది. వాళ్ళ కొరకు ధ్యానం చేసినప్పుడు వారు ఎంత గొప్పవారు అన్నది మనం చూడగలం. ఏంటి ఆ గొప్పతనం అంటే యేసు ప్రభు పుట్టినప్పుడు గొర్రెల కాపరులే వారు మొట్టమొదటిసారిగా దేవదూతల్ని చూశారు. ఎంత గొప్ప భాగ్యం గొర్రెల కాపరులకి దొరికింది. రెండోది, మరి దేవదూతలు పాడిన పాట మొట్టమొదటిసారిగా విన్నది కూడా గొర్రెల కాపరులే. ఎంత గొప్ప భాగ్యం ఈ గొర్రెల కాపరులకి దేవుడిచ్చాడు. మూడోదిగా వాళ్ళు ఏంటంటే దేవదూతలచే యేసు జనమనం అనే శుభవర్తమానాన్ని కూడా మొట్టమొదటిసారిగా వాళ్ళే విన్నారు. కాబట్టి గొర్రెల కాపరులు నిజంగా ఎంత గొప్ప భాగ్యవంతులు అంటే, మొట్టమొదటిగా వారు దేవదూతలను చూశారు, రెండోదిగా దేవదూతల పాట వాళ్ళు విన్నారు, మూడోది దేవదూతల చెప్పిన శుభవర్తమానం కూడా వారు విన్నారు. కనుక ఈ మూడు గొప్ప భాగ్యం దేవుడు వారికి దయచేశాడు. కాబట్టి ఈరోజు మనం మూడు విషయాలు నేను గొర్రెల కాపరుల కొరకు నేను చెప్పి నేను ముగించాలని ఆశపడుతున్నాను. మొట్టమొదటి పాయింట్గా మనం చూసినట్లయితే గొర్రెల కాపరులు వారు మెలకువగా ఉన్నారు. ఫస్ట్ పాయింట్, గొర్రెల కాపరులు మెలకువగా ఉన్నారు. ఏ ఎందుకు వాళ్ళు మెలకువగా ఉన్నారు అంటే, మరి వారు చూసినట్లయితే గొర్రెల కాపరులు వారు గొర్రెలను మరి శత్రువుల చేతుల నుంచి మరి విడిపించుటకు, మరి శత్రువులు దాడి చేయకుండా వాళ్ళు గొర్రెల్ని మరొక పెద్ద పొలంలోని వాళ్ళు ఉంచి దాని చుట్టూ వాళ్ళు కాపలా కాసుకుంటున్నారు. ఎందుకంటే వారు జీవనోపాధి గొర్రెలు గనుక. కాబట్టి వారు మరి మెలకువగా ఉన్నారు. లోకమంతా నిద్రపోతుంది, లోకమంతా నిద్రపోతుంది. నిశ్శబ్దంగా ఉండే సమయంలో మరి గొర్రెలు కాపరులు ఒక్కరే గొర్రెలు కాసుకుంటూ వారు మెలకువగా ఉన్నారు. వాళ్ళు మెలకువగా ఉన్నారు గనక వారు మొట్టమొదటిగా వారు దేవదూతల్ని వాళ్ళు చూశారు. బైబిల్ కూడా మెలకువ కొరకు అనేకమైన విషయాలు చెప్తున్నారు. మీరు మెలకువ కలిగి ప్రార్థన చేయండి అని బైబిల్ చెప్తుంది. మీరు శోధనలో పడకుండా ఉన్నట్లు మీరు మెలకువ కలిగి ప్రార్థన చేయండి అని బైబిల్ చెప్తుంది. కనుక గొర్రెల కాపరులు వారు మెలకువగా ఉన్నారు. కాబట్టి దేవుడు మనకు మెలకు ఆత్మని దేవుడు దయచేయను గాక. గొర్రెల కాపరులు వాళ్ళు మెలకువగా ఉన్నారు కనుక వారు దేవదూతల్ని వాళ్ళు చూసే భాగ్యాన్ని వారికి దొరికింది. తర్వాత వారు మనం లూకా సువార్త రెండో అధ్యాయం పద్నాలుగు వచనంలో చూస్తే, సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానమును కలుగును గాక అని దేవుని స్తోత్రము చేయుచుండెను. ఈ పాట దేవదూతలు పాడినప్పుడు వారు చక్కగా వారు విన్నారు కనుక, వారు మెలకువగా ఉన్నారు కనుక ఇవన్నీ వాళ్ళు మరి జరిగింది. మూడోది కూడా మనం చూసాం ఏంటంటే, వీళ్ళు మెలకువగా ఉన్నారు కనుకనే యేసు జననం ఒక వార్త దేవదూతలు ఈ గొర్రెల కాపర్లకి చెప్పారు. కాబట్టి మనం కూడా మెలకువగా ఉన్నప్పుడు మనం కూడా గొప్ప ఆశీర్వాదాలు గొర్రెల కాపర్లు పొందినట్లు మనం కూడా పొందగలమని దేవుని సేవకుడిగా మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి వారు మెలకువగా ఉన్నారు కనుక మరి దేవదూత వాళ్ళకి ప్రత్యక్షం అయ్యి ఒక చక్కని మాట చెప్తుంది. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయనే ప్రభు అయిన క్రీస్తు అనే చక్కని శుభవర్తమానాన్ని వారికి తెలియజేశారు. కాబట్టి మొదటి పాయింట్, వారు మెలకువగా వారు ఏం చేశారు, ఉన్నారు. రెండోది, వారు గొప్ప త్యాగం చేశారు. ఏంటి వాళ్ళు చేసిన గొప్ప త్యాగం అంటే చూడండి, వారు నిద్ర మానుకొని కుటుంబాలు విడిచిపెట్టి వారు పొలంలో గొర్రెలు కాసుకుంటున్నారు. ఎందుకు అంటే అది వాళ్ళ జీవనోపాధి. ఒకవేళ మిగతా జంతువులు వచ్చి మరి ఈ గొర్రెలు తినేసాయనుకోండి, వారి జీవనోపాధి పోద్ది. కాబట్టి వారు జీవన ఉపాధి కోసం వారు అన్ని విడిచిపెట్టి పొలంలోని చలిలోని వారు ఈ గొర్రెలు కాసుకుని ఉన్నారు. కానీ వారు త్యాగం ఏంటంటే, ఎప్పుడైతే దేవదూత ఇలాగ మీకు దావీదు పట్టణమందు రక్షకుడు పుట్టి ఉన్నాడు అని చెప్పారో, వీళ్ళు గొర్రెల కాపరులు ఏం చేశారంటే, ఏ గొర్రెల కోసం అయితే వారు తెలిగేస్తున్నారో ఆ గొర్రెలన్నీ కూడా వారు విడిచిపెట్టేసి రక్షకుణ్ణి చూడడానికి వెళ్ళిపోయారు. ఎంత గొప్ప త్యాగం అండి అది. మీరు అనుకున్న వాళ్ళ జీవనోపాధి కొన్ని లక్షలు విలువ చేస్తుంది ఆ గొర్రెలు. మరి వారి జీవనోపాధి, మరి వారు జంతువులు వస్తాయి తినేస్తాయని వాళ్ళు కాపలాగా ఉన్న గొర్రెలు కాపర్లు, ఇది గొప్ప ఆశ్చర్యం ఏంటంటే రక్షకుణ్ణి చూడడానికి వెళ్ళేటప్పుడు ఇవన్నీ కూడా వదిలేసి వెళ్ళిపోయారు. అంటే వాళ్ళు దేనికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారంటే గొర్రెల కంటే దేవునికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. మనం దీని ద్వారా మనం నేర్చుకున్నది ఏంటంటే, మన జీవితంలో దేవుని కంటే ప్రాముఖ్యత దేనికి మనం ఎక్కువ ఇవ్వకూడదు. మన జీవితంలో దేవుడే ప్రథమ స్థానం. ఈ గొర్రెల కాపరి నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, కొన్ని లక్షలు మరి విలువ చేసిన గొర్రెలన్నీ కూడా విడిచిపెట్టి వెళ్ళిపోయారు రక్షకుని చూడడానికి. కాబట్టి మనం కూడా మన విలువైన సమయాన్ని మనం దేవునికి మనం ఇవ్వాలి. కాబట్టి గొర్రెల కాపరి నుంచి మరి నేను నేర్చుకోవాల్సింది ఏంటంటే వారు గొప్ప త్యాగం చేశారు. మరి మనం ఏం త్యాగం చేస్తున్నాం ఈ క్రిస్మస్ దినాన్న? మనం కూడా మనం ప్రశ్న వేసుకుందాం. మన ధనాన్ని మనం త్యాగం చేస్తున్నామా దేవుని కొరకు? మన సమయాన్ని త్యాగం చేస్తున్నామా దేవుని కొరకు? ఏం త్యాగం చేస్తున్నాం అన్నది మనం ప్రశ్న వేసుకుందాం. గొర్రెల కాపరులు వారు వారు జీవనోపాధిని వదిలేసి వెళ్ళిపోయారు అంతే రక్షకుని చూడడానికి. కాబట్టి మనం కూడా మనం ఒక విషయం నేర్చుకోవచ్చు ఏంటంటే, దేవుడు మనకుంటే చాలు, మనకి అన్నీ ఉన్నట్లే అని ఈ గొర్రెల కాపరి నుంచి మనం నేర్చుకోవచ్చు. కాబట్టి మొట్టమొదటి పాయింట్ నేను చెప్పాను ఏంటంటే, వారు మెలకువగా ఉన్నారు. ఎవరు? గొర్రెల కాపరులు. రెండోదిగా వారు గొప్ప త్యాగము వాళ్ళు చేశారు. మూడోదిగా మనం చూసినట్లయితే వారు పట్టుదల కలిగిన వారే ఉన్నారు. వారు పట్టుదల చూడండి, మరి దేవదూత వచ్చి దావీదు పట్టణం మందు నేడు మీకు రక్షకుడు పుట్టాడని మధ్యరాత్రుల్లో చెప్పినప్పుడు వాళ్ళు ఏం చేశారంటే, మనం అందరం ఉదయం వెళ్దాంలే అనుకొని అనుకోలేదు వాళ్ళందరూ. నాకు అదే ఆశ్చర్యం ఏంటంటే, వాళ్ళు వెంటనే రక్షకుని చూడడానికి బయలుదేరిపోయారు. అంటే వారు పొలంలో ఉన్నారు, అప్పుడు బండ్లాగా వాళ్ళకి టార్చ్ లైట్లు కానీ ఏమీ లేవు. అంటే వారు రక్షకుని చూడడానికి బయలుదేరిపోయారు. ఆ రాత్రి రాత్రే బయ వార్త విన్నంటనే బయలుదేరిపోయారు వాళ్ళు. గొప్ప ఆసక్తి అండి వాళ్ళలోని. అంటే వారు వెళ్తున్నప్పుడు గోతులు ఉండొచ్చు, రాళ్ళు ఉండొచ్చు, మరి ఎత్తు పొలాలు ఉండొచ్చు, కానీ అవేమీ కూడా వాళ్ళు లెక్క చేయలేదు. అదే నేను అనుకుంటాను, అదే నేనే ఆ గొర్రెల కాపర్లు ఉంటారే, మా పొద్దున్న వెళ్దాం, పొద్దున్నైతే మనకి దారి అన్నీ కూడా బాగా కనబడతాయి, కానీ పొద్దున్న వెళ్దాం అని నేను అనొచ్చేమో. కానీ ఆ గొర్రెల కాపర్లు అలా కాదు, ఆ రక్షకుని చూడాలని వారు వెంటనే బయలుదేరిపోయారంట. మరి ఎంత గొప్ప పట్టుదల వాళ్ళకి, దేవుణ్ణి చూడాలని పట్టుదల. కాబట్టి వారు రాళ్ళు రెప్పలు ఏమీ లెక్క చేయకుండా రాత్రి రాత్రే వారు ఏం చేశారంటే బయలుదేరిపోయి రక్షకుని చూడడానికి వెళ్ళిపోయారు. కాబట్టి ఈ మూడు అంశాలు చాలా ప్రాముఖ్యమైన అంశాలు. మనం ఈ మూడు అంశాల నుంచి నేర్చుకోవాల్సింది చాలా ఉంది. అంతేకాదు, వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత రక్షకుని చూసిన తర్వాత మరి బైబిల్ చెప్తుంది ఏంటంటే, పదిహేడవ వచనంలో చూస్తే, వారు చూచి ఈ శిశువును గూర్చి తమతో చెప్పబడిన మాటలు ప్రచురము చేసిరి. ఆ గొర్రెల కాపర్లు అక్కడ చూసినవన్నీ కూడా ప్రచురం చేశారు. వారు చూసిన ఆనందాన్ని వారు ఇతరులకి వారు చెప్పారు, ప్రచురం చేశారని బైబిల్ చెప్తుంది. మనం కూడా మరి రక్షించబడ్డాం. మనం పొందిన గొప్ప రక్షణ, రక్షణ ఆనందాన్ని మనం పొందుతున్నాం. కానీ ఈ రక్షణ ఆనందాన్ని మనం ఎవరికైనా చెప్తున్నాం అన్నది కూడా మనకు మనం ప్రశ్న వేసుకుందాం ఈ క్రిస్మస్ దినాల్లో. కనుక ఈ గొర్రెల కాపర్ల కొరకు నేను మీకు చక్కని విషయాలు పరిశుద్ధాత్మ దేవుడు నా మనసులో పెట్టినవి నేను మీకు తెలియజేశాను. మరొకసారి గబగబా నేను ఈ విషయాలు చెప్తాను. ఏంటంటే, గొర్రెల కాపర్లు ఎంత గొప్ప భాగ్యవంతులంటే, వారు మొట్టమొదటిగా వారు దేవదూతలు చూశారు. దేవదూతలు పాడిన పాట వాళ్ళు విన్నారు. తర్వాత దేవదూతల చే యేసు జననము అనే శుభవర్తమానమును వారు విన్నారు. ఎందుకు అంటే వాళ్ళు ఉన్నది పాయింట్ వైజ్గా మనం చూసాం. మొట్టమొదటిగా వారు మెలకుగా వాళ్ళు ఏం చేశారు, ఉన్నారు. రెండోదిగా వారు గొప్ప త్యాగము చేశారు. మూడోదిగా వారు పట్టుదల గలవారై ఉన్నారు. కాబట్టి దేవుడు మనలో కూడా మెలకు కల్ మనం కూడా మెలకుగా ఉందాం ఈ క్రిస్మస్ దినాల్లో. అంతేకాదు, గొర్రెల కాపరులు చేసిన త్యాగం మనం కూడా చేద్దాం. వారిలాగా మనం కూడా పట్టుదల కలిగి ఉందాం. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించను గాక. ఈ మాటలు విన్న మీ అందరూ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ నా మాటలను ముగిస్తున్నాను. ప్రేమగల తండ్రి, కృపగల ప్రభా, నీకు వందనాలు, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రభా, క్రిస్మస్ సంతోషాన్ని మా అందరికీ నువ్వు ఇచ్చినందుకు నీకు వందనాలు. దేవా, నువ్వు మా హృదయంలో జన్మించినందుకు నీకు వందనాలు. మేము పొందిన ఆనందాన్ని ఇతరులకి ప్రచురం చేసేవారుగా మమ్మల్ని వాడుకోండి. గొర్రెల కాపరుల కొరకు మంచి విషయాలు నువ్వు మాకు తెలియజేస్తున్నందుకు నీకు వందనాలు. విత్తబడిన వాక్యం ప్రతి ఒక్క హృదయంలో అది ముప్పదంతులుగా, అరవదంతులుగా, నూరంతులుగా ఫలించేటట్లు సాయం చేయండి. ఈ వర్తమానం విన్న ప్రతి ఒక్కరిని బహుగా దీవించి ఆశీర్వదించి వారి కుటుంబంలో శాంతి, సమాధానం, ప్రేమ, ఐక్యతను దయచేయమని యేసునామములో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని అందరినీ బహుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless.